Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఈరోజు నేను dosakaya pappu ఎలా చేయాలో చూపిస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. దోసకాయ పప్పుకి ఫస్ట్ కందిపప్పు తీసుకొని కడిగి అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టాను అన్నట్టు. ఎందుకంటే ఇది డైరెక్ట్ కుక్కర్లో కాకుండా డైరెక్ట్గా గిన్నెలో పెట్టి పెడుతున్నాను, అందుకే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా పెట్టాను. ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెం ఇంకా సిమ్లో పెట్టుకొని ఇంకా అవి చిన్నగా ఉడుకుతూ ఉంటాయి కదా, ఈలోపు దోసకాయలు, టమాటాలు, దోసకాయ రెండు దోసకాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను, పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకొని అది కొంచెం పప్పు హాఫ్ ఉడికింది అన్నప్పుడు దోసకాయలు, టమాటా కట్ చేసుకున్న ముక్కలన్నీ అందులో వేసాను. అందులో ఇంకొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ఆ తర్వాత కొంచెం చింతపండు, టేస్ట్కి సరిపడా చింతపండు కూడా వేసుకొని ఇంకా ఉడకబెట్టుకోవాలి. త్వరగానే ఉడికిపోతుంది. ఆ తర్వాత ఉడికిన తర్వాత ఇలా తీసుకొని పప్పు గుత్తితో మంచిగా స్మాష్ చేసుకోవాలి పప్పులాగా. అది ఎంత మెత్తగా అయిందో చూసారా. ఇప్పుడు ఇంకా పక్కన బాండి పెట్టుకొని బాండిలో ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, పప్పుకి అయితే నేను కొంచెం మెంతులు కూడా వేస్తాను. మెంతులు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అందులో ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, ఎంతమంది వేస్తారో తెలియదు, ఇట్లా పోపులో ఎండుమిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండుమిర్చి వేసుకొని ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఇంకా పోపు అయిపోయిన తర్వాత ఇంకా ఆ పప్పుకి పోపు పెట్టుకోవడమే. ఈ పప్పు రైస్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చపాతీలకు కూడా పప్పు బాగా అనిపిస్తుంది. చపాతీలోకి రైస్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది పప్పు కాంబినేషన్. ఎవరైనా నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ ఎండలకు కూడా దోసకాయ కొంచెం చలవ కదా, సో అలా కూడా మంచిది. ఇంకా అది ఉన్నది పప్పు అయిపో తాలింపు అయిపోయిన తర్వాత ఇంకా పప్పులో వేసుకొని కొంచెం తిక్కుగా ఉంటే కనుక కొంచెం వాటర్ పోసుకొని ఇంకొంచెం సేపు సిమ్లో పెట్టుకోవాలి. నేను కొంచెం వాటర్ పోసి ఇంకొంచెం సేపు సిమ్లో పెట్టాను అన్నట్టు, ఎందుకంటే కొంచెం ఇట్లా ఉంటే గట్టిగా కన్నా ఇట్లా కొంచెం వాటరిష్గా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా. ఇంకా అలా అయితే పప్పు అయిపోయింది. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.